యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. స్టాండర్డ్ టూల్ డ్రైవ్ బాక్స్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈ రోజు మీకైతే Standard box అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ బాక్స్ వచ్చేసి టూల్ డ్రైవ్ బాక్స్, గమనించగలరు. ఈ బాక్స్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బాక్స్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ బాక్స్ యొక్క మోడల్ వచ్చేసరికి 2011 మోడల్ బాక్స్, 2011లో ఈ బాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. బాక్స్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఓనర్ చెప్పడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ బాక్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. బాక్స్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. బాక్స్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బాక్స్ని మాత్రం నీట్గానే మెయింటైన్ చేసామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గానే బాక్స్కున్న రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బాక్స్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఈ బాక్స్ వచ్చేసి జాండీర్ హార్వెస్టర్కి అయితే నడవడం జరిగింది. జాండీర్ ట్రాక్టర్కి ఈ బాక్స్ అయితే నడవడం జరిగింది. బాక్స్ వచ్చేసరికి 55 HP గల ట్రాక్టర్తో నడవడం జరిగింది. బాక్స్ అయితే నీట్ కండిషన్ ఉంది. బాక్స్ వచ్చేసరికి టూల్ డ్రైవ్ బాక్స్, గమనించగలరు. Standard box, కట్టర్ బార్ కానీ పీటీఓ కానీ అంతా నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. బాక్స్ అయితే నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఈ బాక్స్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గ్రామంలో బాక్స్ అయితే అమ్మకానికి అయితే ఉంది. తెలంగాణలోని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ విలేజ్లో ఈ బాక్స్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేది టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ బాక్స్కి ఓనర్ చెప్పినట్టు వచ్చేసరికి 2 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 2011 మోడల్ బండి, 2011 మోడల్ Standard box. బాక్స్ అయితే టూల్ డ్రైవ్ బాక్స్. ఓనర్ చెప్పినట్టు వచ్చేసరికి 2 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఎవరికైనా బాక్స్ కావాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బాక్స్ అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బాక్స్ అమ్ముడుపోయినట్లు గమనించగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ బాక్స్ని తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బాక్స్ ఉన్న లొకేషన్కి వెళ్ళి బాక్స్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.